శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న ఆంగ్ల నూతన సంవత్సరం అందరూ విషెస్ చెప్పారు. మీ అందరికీ చాలా చాలా thanks. అందరూ బాగా సరదాగా ఎంజాయ్ చేశారా? ఎక్కడికైనా వెళ్ళారా? ఇంట్లోనే సరదాగా గడిపారా? నాకైతే పిల్లలు వచ్చారన్నాను కదా, వాళ్ళతో హడావిడి సరిపోయింది. లోపల మధ్యాహ్నం నుంచేమో మాకు తెలిసిన చుట్టాలు వాళ్ళు వచ్చారు. వాళ్ళు చాలాసేపు పెద్దవాళ్ళు నాన్నగారిని చూడడానికి వచ్చారు. విషెస్ అవి చెప్దామని చాలాసేపు కూర్చున్నారు. వాళ్ళతో చాలాసేపు టైం పట్టింది. అది అయిన తర్వాత భోజనాలు హడావిడి ఇవన్నీను. ఆ తర్వాత అప్పటికే సాయంత్రానికి కొంచెం అలసట వచ్చేసింది నాకు. పొద్దున ఈ వంట ఇవన్నీ అవ్వడం, ఎవరికైనా ఎక్కువసేపు మాట్లాడలేం కదా, వాళ్ళతో మాట్లాడడం ఇవన్నీ. అది అయిపోయిన తర్వాత మాలో మేము వాగేసుకోవడం, గబా గబా లొడ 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 మా వారు అంటారు, అందరూ ఓ చోటే ఉన్నారు కదా, నెమ్మదిగా మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకంత గట్టి గట్టిగా మాట్లాడుకుంటారు అని. ఏమో తెలియదు, అలా గట్టి గట్టిగా మాటలు వచ్చేస్తూ ఉంటాయి ఏవేవో. ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరి విషయాలు వాళ్ళ ఊళ్ళో విషయాలు, నేను నా విషయాలు ఏవో చెప్పేస్తూ ఉంటాం. అవన్నీ అయ్యేటప్పటికి సాయంత్రం కాఫీలు అయ్యేటప్పుడు 4ంటికి నీరసం వచ్చింది. కానీ మా చిన్నవాడు ఊరుకోడు. వాడికి ఒకసారి వాడికి ఊరు బెంగ, ఊరు మీద బెంగ వాడికి మనుషుల కన్నా. ఒక్కసారి వాడికి ఊరంతా తిరిగేయాలి రాజమండ్రి అంతా అన్నమాట. కారులో గోదావరి గట్టు వేంపు, వాడు చదువుకున్న స్కూల్ వేంపు, ఓసారి మొత్తం ఊరంతా ఒకసారి చూసేసుకోవాలి వాడు. చూసేసుకుంటే మళ్ళీ ఓ నెలల్లో ఎంతో మళ్ళీ వాడు వచ్చేదాకా 2 నెలల దాకా వాడికి బెంగ ఉండదు. అందుకని పోనీ మీరు వెళ్ళండిరా అంటే రావాలి నువ్వు రా నువ్వు రా అని నన్ను తినేసాడు. సరే అందరం మళ్ళీ బయటకు వెళ్ళాలంటే మళ్ళీ తయారవ్వాలి కదా. అంతా తయారయ్యి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి గబగబా సాయంత్రం వెళ్తే మళ్ళీ 7:30 అయిపోయింది. 7:30 దాటి నాన్నగారికి అన్నం పెట్టేయాలి, అదొక కంగారు. అన్నీ వెళ్ళేటప్పుడు ప్రిపేర్ చేసుకునే వెళ్ళానులేండి అని గబగబా ఆయనకు అన్నం పెట్టేటప్పటికి 8 అయింది. ఎంత గమ్ముని చేద్దామన్నా సరే మా కబుర్లు వాళ్ళ బట్టల సద్దుళ్ళు అన్నీ అయ్యేటప్పటికి రాత్రి 11:30 దగ్గర దగ్గర 12 అయింది పడుకునేటప్పటికి. మళ్ళీ ఎర్లీ మార్నింగే లేచి 4:30కే వాళ్ళు వెళ్ళిపోయారు, 5:30కి. మా అబ్బాయికి మధ్యాహ్నం షిఫ్ట్ అనమాట, 2 to 11, foreign based company, అందుకని వాడి టైమింగ్స్ అవి. 10ంటికల్లా వెళ్ళిపోతాము, ఇంటికి వెళ్ళేటప్పుడు 10 అవుతుంది, కాసేపు రిలాక్స్ అయ్యి అప్పుడు వెళ్ళొచ్చు ఆఫీస్కి అనుకున్నారు. వాళ్ళు ఈ మధ్య ఇంట్లో లేరు కదా, క్రిస్మస్ ముందు నుంచి తిరుగుతూనే ఉన్నారు అటు ఇటు, అందుకని వాళ్ళ హడావిడి వాళ్ళది. మళ్ళీ ఇప్పుడప్పుడు పండక్కి కూడా పెద్దవాడు రాడు, చిన్నవాడు రాడు, వాళ్ళకి పండక్కి హాలిడేస్ లేవు. ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ వీటికే అనమాట అది. అందుకని ఆ హడావిడంతా అయిందండి నిన్న. చాలా అలసటగానే అనిపించింది. పిల్లలు వస్తే సంతోషంగా ఉంటుంది, ఇల్లంతా కళకళలాడుతున్నట్టు ఉంటుంది. కోడళ్ళు హెల్ప్ చేస్తారనుకోండి, చేసినా మాట్లాడేసుకుని వాళ్ళు వచ్చారు కదా అని వాళ్ళకి ఇష్టమైనవి చేసి వీటన్నిటితో కొంచెం అలసట అనిపిస్తుంది అనమాట. తర్వాత మర్నాడు వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా చిన్నబోతుంది. అయ్యో ఇంకో 2 రోజులు ఉంటే బాగుండే అలా అని అనిపిస్తుంది. మా వారికైతే ఆయన పని బోల్డ్ బయటకు వెళ్ళిపోతారు, ఆయనకి ఏముండదు అనుకోండి. అంటే అనుకుంటారు కానీ అలవాటు చేసుకోవాలి, అలా బెంగ పెట్టుకుంటే ఎలాగా ఎన్నాళ్ళైనా అంటారు. కానీ ఏంటో తల్లికి అలా అనిపిస్తుంది కదా. అంతకనే ఏం లేదు. మీరేం చేశారు? పిల్లలు ఎవరైనా హాస్టల్ నుంచి పెళ్ళైన పిల్లలు ఉంటే ఇంటికి అది వచ్చారా? వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారా? గుడులకి అవి వెళ్ళారా? నేను ప్రత్యేకించి గుడికి వెళ్ళను, రష్గా ఉంటాయి ఇలాంటి ముఖ్య దినాల్లో అని నిన్న అన్నాను. కానీ నిన్న నేను అన్ని గుళ్ళు, చాలా గుళ్ళు అలా చూస్తూ వెళ్ళానండి. అన్ని చోట్ల దర్శనం జరిగింది, దండం పెట్టుకున్నాను చక్కగా. అదే అనుకున్నాను ఇలా అని చెప్పాను, కానీ దానికి రివర్స్ జరిగింది అన్నాను. పొద్దున్నప్పుడు కాదు కదా, సాయంత్రం ఖాళీగానే ఉన్నాయన్నమాట, అంత జనం లేరు. చాలా గుళ్ళల్లో దండం పెట్టుకున్నవడం అయింది. అది మన వాళ్ళు, మన ఛానల్ సభ్యులు అందరూ కూడా మనశ్శాంతిగా ఉండాలి. మనశ్శాంతి అన్నిటికన్నా ప్రధానమైందండి. అందుకని నా దృష్టిలో మనశ్శాంతే ప్రధానమైనది. అందుకని అందరూ మనశ్శాంతిగా చక్కగా ఉండాలి అని చెప్పి నేను మీ అందరి తరఫున కూడా అనుకున్నాను. ఇంకేంటండి సంగతులు? మీరు కూడా ఇలాగే హడావిడి పడిపోయారా? మీకు కూడా చాలా పనులు ఎక్కువ అయ్యాయా? ఇంకేంటి? అయితే పండగలు వస్తేనే కదా మనకి సంతోషంగా ఉంటుంది, ఇవిగా ఉంటుంది అన్నీ కదా. మళ్ళీ ఇప్పుడు పెద్ద పండగ అవి వస్తాయి, ఈ పాటికి అందరూ దులుపుళ్ళు అవన్నీ అయిపోయా. నేనైతే కొంచెంగా దులుపుకుని అలా చేశాను. మళ్ళీ ఇంకా 2-3 రోజుల్లో మొదలుపెట్టి రేపు శని ఆదివారాల్లో మళ్ళీ ఇళ్ళు సద్దుళ్ళు అన్నీ ఎక్కడికక్కడ దులిపించుకోవడాలు ఆ పనులన్నీ చెయ్యాలండి. అవి ఉన్నాయి పెండింగ్, మళ్ళీ పండగ వస్తుంది కదా, అది సంగతి. ఇంకేంటండి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, నేను తెలుసుకున్నది మీతో నేను పంచుకుంటున్నది, ఎంత మనకి వీలైతే అంతలో మన సంతోషం మనమే చూసుకోవాలండి. ఎవరో మన సంతోషాన్ని తీసుకురారు, మనమే సంతోషంగా ఉండాలి, మన పక్క వాళ్ళు కూడా సంతోషంగా ఉండేలా చూడాలి. అది కరెక్ట్ వే. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. సంతోషం అంటే ఏవో బాధలు చిరాకులు ఉంటాయి, కానీ సంతోషాన్ని తెచ్చుకోవాలి. అంతేగాని ఏది మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, మన చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అప్పుడు మన పక్క వాళ్ళకు కూడా మన ప్రజెన్స్ ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. కొంతమంది వస్తే చూడండి బోరింగ్గా ఉంటుంది, ఏమిటో ఆలింతలు వచ్చేస్తాయి, వీళ్ళు ఎప్పుడు వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది మనకి. అది పాజిటివ్ వైబ్రేషన్ లేనట్టు వాళ్ళ దగ్గర. కొంతమందితో ఎంతసేపు మాట్లాడుతున్నా టైం తెలియదు, అది మనకి మంచి వాళ్ళ దగ్గర పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నట్టు. నెగిటివ్ లేదు, పాజిటివ్ ఉంది. అలాంటి వైబ్రేషన్స్ ఎప్పుడు మన చుట్టూ కూడా ఉండాలంటే మనం సంతోషంగా ఉండాలి. ప్రతి వాళ్ళకి ఏదో ఒక బాధ, సమస్య జీవితంలో ఉంటాయండి. ఆ సమస్యనే లేకపోతే ఏదో చిన్న గొడవ జరిగితే దాన్నో ఏదో దాన్నే పట్టుకుని మనసులో ఆలోచిస్తూ ఉంటే బాధ ఉండదన్ను. భగవంతుడికి చెప్పుకోవడం, నీదే భారం తండ్రి అనుకోవడం, దాన్ని అక్కడితో వదిలేయడం. అలా అయితే తప్ప మన జీవితాన్ని మనం ముందుకి సాగించలేమండి. మనం సంతోషంగా సాగించలేదనుకోండి, రోగాలు చుట్టుముడతాయి, చేసే పనిలో నిరాసక్తంగా ఉంటుంది, వండే వంట కూడా తినే వాళ్ళకి వంట పట్టదు. మనం వండే వంట ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆ అమ్మవారిని స్మరించుకుంటూ ఉండాలి. అప్పుడు తినేవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా చేసుకోగలుగుతారు. ఇది అందరూ ఎప్పుడూ గమనించండి. అలాగే మనతో మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళకి సంతోషం అనిపించాలి, విసుగ్గా అనిపించకూడదు. అది మనలో పాజిటివ్ వైబ్ ఉన్నట్టు అనమాట. మన చుట్టూరా ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్ ఏర్పరచుకోవడం మన చేతుల్లోనే ఉంది. అలాగే నెగిటివ్ మాటలు అన్నీ చెప్పి వాళ్ళని కొంచెం కట్ చేసుకోవాలి. టాపిక్ డైవర్ట్ చేయడం, ఇంకో మాట మాట్లాడడం, అవన్నీ వింటూ ఉన్నాం అనుకోండి, ఆ నెగిటివ్ అంతా మనకొచ్చి చేరుతుంది. వాళ్ళు బాగానే ఉంటారు తెరిపిగా. అందుకని ఎక్కువ ఎవరికి మన సమస్యలు అవి కూడా చెప్పుకోకూడదు. నేను సాధారణంగా నాకు ఏమైనా సమస్య వచ్చినా, బాధ వచ్చినా నేను ఎవరితోనూ షేర్ చేసుకోనండి. చిన్నప్పటి నుంచి అంతే. నాకు అన్నీ అలా లోపల పెట్టేసుకుంటే మంచిది కాదు అంటారు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు. దానివల్ల వాళ్ళు ఏమైనా ఆరుస్తారా తీరుస్తారా, మరి ఏదైనా పిచ్చి భంగ వస్తేనో ఏదో నేను మా అమ్మగారితోనే చెప్పేదాన్ని కాదు. ఎందుకంటారా, ఎందుకు ఆవిడ మనసును గాయపరచడం ఎందుకు, అయ్యో పిల్ల బాధపడుతుందంటే ఆవిడకి బాధగా అనిపిస్తుంది కదా అని. అలాని సమస్యలు ఉన్నాయి అని కాదు, ప్రతి మనిషి జీవితంలోనూ ఏవో ఒకటి ఉంటాయి, ఉండకుండా ఉండవు. కానీ నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి ఆ చెప్పేదేదో మనం దేవుడికే చెప్పుకోవాలి. దేవుణ్ణి దేవుడు అని భయపడ్డం కాదు, దేవుణ్ణి నేను ఎంతో నా ఆప్తుడిగా కొలుస్తానండి. అంటే మీరు అతిశయంగా అనుకోవద్దు, అంటే ఆయన కన్నా ఎక్కువ ఎవరు కాదు అని. అంటే ఇదేంటో దేవుడు, కొంతమంది పూజను భయపడుతూ చేస్తారు. పూజను నేను భయపడుతూ చేయను, అదొక ఇష్టంగా చేస్తానన్నమాట. ఆయన భగవంతుడు నా వాడు, నాలోనే ఉన్నాడు. ఆయనతో మన కష్టం చెప్పుకుంటే ఆయన మనని సాధించడు, దెప్పడు, ఏమీ అనడు. వీలైతే మనకు ఏదైనా సొల్యూషన్ దారి చూపిస్తాడు. లేదా మన కర్మ ఎక్కువగా ఉంటే ఆ కర్మని తీసేయడానికే కష్టం పెడతాడు, అంతే. అలా అనుకుంటాను.
అందుకని అప్పుడు ఇంకా అక్కడితో ఆయనతో చెప్పేశాక రిలీఫ్గా ఉంటుంది నాకు. భగవంతుడితో చెప్పుకున్నాక తర్వాత కొంచెం సంతోషంతో ఉంటాను. ఆ సంతోషమే మనకి మంచిది, మన చుట్టూ ఉన్న వాళ్ళకి మంచిది. మీరు కూడా ఇలా చేసి చూడండి తప్పకుండా, తెలుసా? మరి నా మాట వింటారు కదా, మీరు ప్రయత్నించి చూడండి, మీరు కూడా నిజమే అని చెప్తారు. ఈరోజు నేను చెప్పే విషయం ఇది. మీకు మీ అందరి మీద అభిమానంతో చెప్తున్నాను, మీరందరూ కూడా అలా సంతోషంగా ఉండాలని. ఈ నేను చెప్పిన విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మళ్ళీ అందులో మాట్లాడుకుందాం. మరి ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.